చిన్న చిన్న చూపి, పెద్ద అది వద్దులే. ఇలా
యూట్యూబ్లో వస్తుంది. సంపటి ఉమాప్రసాద్ అని కొట్టి
అయిపోయిందా?
వస్తుంది. పక్కన డీసీపీ, ఏసీపీ సంపటి.
ఏంది? ఎందుకు?
అరే, నీకు భలే దొరికినాయి నీకు రాగానే.
ఇదంతా సిమ్ కార్డ్స్.
అన్న, ఆ ప్రెస్ ముందు ఒకటి షూట్ చేయకూడదు. తీసేసి మనం పోయి లోపలికి పోయి చెప్పిన
వస్తారా?
ఫీడ్ ఇస్తాం సార్.
వస్తారా?
పంపిస్తాం సార్.
సౌండ్ తగ్గించిన సౌండ్ బాగా వస్తుంది.
పంపించండి.
ఏం తీసుకోవాలి?
ఓకేనా? సో ఈరోజు పొద్దున అరౌండ్ టెన్ థర్టీకి మన సూర్యాపేట టౌన్లో అయిన దొంగతన కేసెస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. టౌన్లో ఉన్న ఒక లాడ్జ్లో ఒక సస్పిషియస్ పర్సన్ ఉన్నాడు. వెళ్ళి దాన్ని చెక్ చేస్తే దాంట్లో సంపటి ఉమాప్రసాద్ అని ఒక ఒక అఫెండర్, ఖమ్మం నేటివ్ అతను ఒకడు దొరుకుతాడు. అతని దగ్గర ఈ కటింగ్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటుంది. మనం ఇంట్రాగేట్ చేసి చూస్తే మన జిల్లాలో చేసిన దొంగతనం సిక్స్ కేసెస్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అదే కాకుండా దీనికి ముందు ట్వెల్వ్ కేసెస్ అతని పైన రిజిస్టర్ అయింది వేరే వేరే ప్లేసెస్లో. ఖమ్మంలో కూడా రెండు దొంగతనం చేసిన దీన్ని ఒప్పుకున్నాడు. ఇతని దగ్గర నుంచి మనం ఇప్పటి వరకు eight tolas gold, three K G silver, five thousand seven hundred U S dollars, diamond ear ear studs worth six point five lakh, ఒక Yamaha bike one point two lakh worth, plus ఒక థెఫ్ట్ చేసిన ప్యాషన్ ప్రో వెహికల్, ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది.
ఈ అదే కాకుండా ఇతనికి ఆ దొంగతనం చేసినప్పుడు ఒక్కొక్కడే చేస్తాడు. తర్వాత దాన్ని డిస్పోజ్ చేయడానికి, ప్రాపర్టీ డిస్పోజ్ చేయడానికి కొంతమంది సహాయం తీసుకున్నాడు. దాంట్లో ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ముగ్గురు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళు కూడా కేసులో ఇన్వాల్వ్ చేశాం. ఇదే కాకుండా ఇతని హిస్టరీ చూస్తే ఇతను దీనికి ముందు ఫ్లైట్లో కూడా వెళ్ళి కేరళలో దొంగతనం చేశాడు. దాని గురించి టీవీ నైన్లో ఒక ఎపిసోడ్ కూడా ఇతని పైన వచ్చింది. సో హ్యాబిచువల్ అఫెండర్ ఉన్నాడు. సో ఇతన్ని ఇవన్నీ రికవరీ చేసి ఇప్పటి వరకు సిక్స్ కేసెస్ డిటెక్ట్ అయింది. Total seventeen lakhs worth property ఇప్పటి వరకు రికవరీ అయింది. సో ఇంకా వేరే ఏమైనా కేసెస్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారో దాన్ని కూడా మనం ఎంక్వైరీ చేస్తాం. అట్లనే ఈ టీం ఎవరెవరు ఇతను పట్టుకోవడానికి వర్క్ చేస్తారో వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ కూడా ఇస్తుంటాం.